ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః. అందరికీ నమస్కారం. ఈరోజు ఈ వీడియోలో మనం Sri Dattatreya ashtachakrabeeja Stotram, ఈ స్తోత్రం యొక్క అర్థం, ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలం తెలుసుకుందాం. ముందుగా స్తోత్రాన్ని చూద్దాం. మూలాధారే వారిజపత్రే చతురస్రం వం శం షం సం వర్ణవిశాలైః సువిశాలైః రక్తం వర్ణం శ్రీగణనాథం భగవంతం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా మూలాధార చక్రం నాలుగు రేకులు గల కలువవలే ఉండి ఎరుపు వర్ణం కలిగి బీజాక్షరములు కలిగి అధిష్టాన దేవత గణనాథుడుగా కలిగి ఉంటుంది. శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. స్వాధిష్టానే షడ్దళపత్రే తనులింగే బాలాం తావద్వర్ణ విశాలైః సువిశాలైః పీతం వర్ణం వాక్పతిరూపం ద్రుహిణం తం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా స్వాధిష్టాన చక్రం ఆరు రేకులు కలిగిన కమలం వలె ఉంటూ ఈ ఆరు రేకులు పసుపు వర్ణం కలిగి అగ్నితత్వం కలిగి ఉన్న ఈ చక్రానికి అధిపతి బ్రహ్మ. శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. నాభౌ పద్మే పత్రదశాబ్దే డఫవర్ణే లక్ష్మీకాంతం గరుడారూఢం నరవీరం నీలం వర్ణం నిర్గుణరూపం నిగమాంతం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా మణిపూరక చక్రం నాభి వద్ద పది రేకులతో ఉన్న కమలం వలె ఉండి నీలి వర్ణం కలిగి రూపం లేనిదై ఉంటుంది. తేజోమయమైన ఈ చక్రానికి అధిష్టాన దేవత శ్రీ మహావిష్ణువు. శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. హృత్పద్మాంతే ద్వాదశపత్రే కఠవర్ణే సాంబం శైవం హంస విశేషం శమయంతం సర్గస్థిత్యంతం కుర్వంతం శివశక్తిం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా అనాహత చక్రం హృదయం వెనుక భాగంలో ఉండి పన్నెండు రేకులతో కూడిన కమలం వలె ఉంటుంది. ఈ చక్రానికి అధిష్టాన దేవత సృష్టి స్థితి లయకారకుడు, ఎద్దు వాహనంగా కలిగినవాడు అయిన శ్రీ పరమేశ్వరుడు. శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. కంఠస్థానే చక్రవిశుద్ధే కమలాంతే చంద్రాకారే షోడశపత్రే స్వరవర్ణే మాయాధీశం బీజశివం తం నిజరూపం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా విశుద్ధ చక్రం కంఠస్థానంలో పదహారు రేకులతో ఉండి తెల్లని కమలం వలె కనిపిస్తుంది. చంద్రాకారం కలిగి ఉంటుంది. ఈ చక్రానికి అధిష్టాన దేవత మాయాధీశుడైన పరమేశ్వరుడు. శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. ఆజ్ఞాచక్రే భ్రుకుటి స్థానే ద్విదలాంతే హం క్షం బీజం జ్ఞానసముద్రం గురుమూర్తిం విద్యుద్వర్ణం జ్ఞానమయం తం నిటిలాక్షం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా ఆజ్ఞాచక్రం కనుబొమ్మల మధ్య భాగంలో రెండు రేకులు కలిగిన కమలం వలె ఉంటుంది. ఇదే జ్ఞాననేత్రంగా పిలువబడుతుంది. జ్ఞాన ప్రకాశాన్ని మరియు బ్రహ్మ జ్ఞానాన్ని పొందేందుకు ఈ చక్రం ఉపకరిస్తుంది. త్రినేత్రుడైన పరమేశ్వరుడు ఈ చక్రానికి అధిపతి. శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. మూర్ధ్ని స్థానే వారిజపత్రే శశిబీజే శుభ్రం వర్ణం పద్మసహస్రం సువిశాలం హం బీజాఖ్యం వర్ణసహస్రం తురీయాంతం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా సహస్రార చక్రం కపాలం యొక్క ఊర్ధ్వ భాగంలో ఓంకారం కలిగి వేయి రేకులతో కూడిన కమలం వలె ఉండి ఎంతో ప్రకాశిస్తూ అన్ని రంగులు కలిగి ఉంటుంది. పరిపూర్ణ జ్ఞానానికి ఈ చక్రం ప్రతీకగా ఉంటుంది. శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. బ్రహ్మానందం బ్రహ్మముకుందం భగవంతం బ్రహ్మజ్ఞానం సత్యమనంతం భవరూపం పూర్ణం చిద్ఘన పంచమఖండం శివరూపం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా బ్రహ్మానందాన్ని ఇచ్చేవాడు భగవంతుడు, బ్రహ్మజ్ఞాని మరియు జ్ఞానస్వరూపి, సత్యస్వరూపి, పరిపూర్ణుడు, శివరూపి మరియు శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను. శాంతాకారం శేషశయానం సురవంద్యం కాంతానాథం కోమలగాత్రం కమలాక్షం చింతారత్నం చిద్ఘనపూర్ణం ద్విజరాజం దత్తాత్రేయం శ్రీ గురుమూర్తిం ప్రణతోస్మి. అనగా ప్రశాంతమైన ఆకారాన్ని కలవాడు, ఆదిశేషువుపై శయనించువాడు, దేవతలచే పూజింపబడువాడు, లక్ష్మీపతి, చక్కని గాత్రం కలవాడు, కమలం వంటి కన్నులు కలవాడు, పరిపూర్ణుడు, చంద్రుని వలె ప్రకాశించువాడు మరియు శ్రీ గురుమూర్తి అయిన దత్తాత్రేయునకు నమస్కరిస్తున్నాను.
ఇప్పుడు ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా పొందే ప్రతిఫలాన్ని తెలుసుకుందాం. ఈ స్తోత్రం మన శరీరంలో శక్తికి కేంద్రమైన చక్రాలను గురించి చెప్తూ దత్తాత్రేయుని యొక్క రూపం మరియు లక్షణాలతో కలుపుతుంది. ఆధ్యాత్మిక జ్ఞానం పెంపొందుతుంది. దత్తాత్రేయ స్వామి సృష్టి స్థితి లయకారకులైన త్రిమూర్తి స్వరూపం. ఈ స్తోత్రాన్ని పఠించడం ద్వారా మనకు శక్తిని ప్రసాదించి రక్షణ కల్పించబడును మరియు స్వామివారి అనుగ్రహం కలిగిస్తుంది. ఓం శ్రీ దత్తాత్రేయాయ నమః.